హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అనేదే నా కోరిక. అయితే ఈరోజు నేను ఒక విషయాన్ని చదివాను. అదే విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి చెప్తున్నాను. అయితే అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ చాలా ఉత్తమమైనది. అయితే మంచి ఉత్తమమైన ఈ జన్మ ఈ జీవితంలో మంచి చేయడానికి బదులు మానవుడు దాదాపుగా చెడు చేయడానికే ప్రయత్నం చేస్తున్నాడు. అసలు మానవ ఆయుష్ కేవలం నలభై సంవత్సరాలే. అటువంటి మానవ ఆయుష్ వంద సంవత్సరాలుగా ఎలా మారింది అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంతవరకు ఎవరు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి మీకు నచ్చితే. అయితే బ్రహ్మ మానవుడికి నలభై సంవత్సరాల ఆయుష్ ఇచ్చాడు. అయితే ఒకరోజు ఒక హంస ఒక గాడిద, కుక్క, గుడ్లగూబ ఇవి మాట్లాడుకుంటున్నటువంటి మాటలు వింటుందన్నమాట. చాలా సంతోషంగా అవి మాట్లాడుకుంటూ ఉంటాయి. ఏమని మాట్లాడుకుంటూ ఉంటాయి అంటే, అబ్బా మనం అంత ఆయుష్ను భరించలేము, మన ఆయుష్ను మనం తగ్గించుకోవడం మనకి ఆనందంగా ఉంది అని చెప్పి అవి చర్చించుకుంటూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ విషయాన్ని విన్నటువంటి హంస శివుడి దగ్గరికి వెళ్తుంది. శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో చెప్తుంది అన్నమాట. శివుణ్ణి తన సందేహాన్ని అడుగుతుంది అనమాట. మానస సరోవరంలో ఉన్నటువంటి శివుణ్ణి తన సందేహాన్ని అడుగుతుంది. దేవా, మరి ఈరోజు నేను ఒక గాడిద, కుక్క, గుడ్లగూబ ఇవి చర్చించుకుంటున్నటువంటి మాటల్ని విన్నా నేను. అవి ఏమని మాట్లాడుకుంటున్నాయంటే, అబ్బా మన ఆయుష్ను తగ్గించుకోవడము మనకి ఎంతో సంతోషాన్ని ఇచ్చింది, అన్ని సంవత్సరాలు మనం బతికి ఏం చేస్తాం, ఏం చేయలేం కదా అని చెప్పి ఆనందంగా అవి మాట్లాడుకుంటున్నటువంటి మాటలు విన్నాను. దీనిలో ఆంతర్యం ఏమిటి, ఇది నాకు సవివరంగా చెప్పండి అని చెప్పి ప్రార్థిస్తుంది. అప్పుడు పరమశివుడు ఈ విధంగా చెప్తాడు. అయితే ఈ గా ముందుగా పరమశివుడు బ్రహ్మ గాడిదకి ఆయుష్నిస్తాడట. గాడిద ఆయుష్ నలభై సంవత్సరాలుగా ఆయుష్ గాడిద ఆయుష్ నిర్ధారించబడుతుంది. ఈ నలభై సంవత్సరాలు గాడిద ఆయుష్ ఉండేసరికి గాడిద చాలా బాధపడుతుంది. నేను వెట్టి చాకిరి చేసేదాన్ని, వెట్టి బరువులు మోసేదాన్ని, నలభై సంవత్సరాలు ఈ బరువును మోస్తూ నేను భరించలేను స్వామి, దయచేసి నా ఆయుష్ను ఇరవై సంవత్సరాలకు తగ్గించమని పరమశివుణ్ణి కోరుకుంటుందట. అప్పుడు పరమశివుడు, సరే నీ ఆయుష్ను ఇరవై సంవత్సరాలకు తగ్గిస్తాను, మరి మిగతా ఇరవై సంవత్సరాలు తీసుకోవడానికి ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆయుష్ని ఇచ్చేసేయాలి, తగ్గించడం అట్లా కుదరదు అని చెప్తాడట పరమశివుడు. ఇప్పుడు వెంటనే మానవుడు ఆ ఇరవై సంవత్సరాల ఆయుష్ను నేను తీసుకుంటానని ముందుకు వస్తాడట. సరే, గాడిద నుంచి ఒక ఇరవై సంవత్సరాల ఆయుష్ మానవుడికి ఇచ్చేస్తాడనమాట. తర్వాత కుక్క కుక్క కూడా నలభై సంవత్సరాల ఆయుష్ నేను భరించలేను, ఈ చీత్కారాలు ఇవి నేను భరించలేను, ఈ కాపలాలు నేను కాయలేను, ఇంటి ముందు కూర్చొని వేసేటటువంటి ఈ బాధాకరమైనటువంటివి నేను భరించలేను, నాకు కూడా వద్దు ఈ ఆయుష్, నాకు కూడా ఇరవై సంవత్సరాల ఆయుష్ చేయమని పరమశివుణ్ణి కుక్క కూడా వేడుకుంటుందట. అప్పుడు అదే జవాబును పరమశివుడు చెప్పడం జరుగుతుంది. సరే, నీ మిగతా ఇరవై సంవత్సరాల ఆయుష్ను ఎవరైనా తీసుకుంటే నీకు తగ్గిస్తాను అని చెప్తాడు. చెప్పేసరికి మానవుడు మళ్ళీ ముందుకు వస్తాడు. ఆ ఇరవై సంవత్సరాల ఆయుష్ను తీసుకోవడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పి ఆ కుక్క నుంచి కూడా ఇరవై సంవత్సరాల ఆయుష్ను తీసుకుంటాడు. గుడ్లగూబ గుడ్లగూబ ఆయుష్ను కూడా నలభై సంవత్సరాలుగా నిర్ధారిస్తాడనమాట. అప్పుడు గుడ్లగూబ కూడా అంటుందన్నమాట, నాకు స కళ్ళు సరిగ్గా కనపడవు, పగలంతా కళ్ళు కనపడకుండా ఉండడము, చెట్టు మీద కునికిపాట్లు పడుతూ ఉండడము, దీన్ని నేను భరించలేను ప్రభు, నా ఆయుష్ను కూడా ఇరవై సంవత్సరాలకు తగ్గించేసాయి, ఆ మిగతా ఇరవై సంవత్సరాల ఆయుష్ను నేను భరించలేను, ఉన్న ఇరవై సంవత్సరాలు బ్రతికితే చాలు అని చెప్పి గుడ్లగూబ కూడా పరమశివుణ్ణి వేడుకుంటుందట. సరే మరి సరే నీ ఆయుష్ను నీ ఇరవై సంవత్సరాల ఆయుష్ను కూడా ఎవరైనా తీసుకుంటా అంటే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పి అంటాడట. అనేసరికి మానవుడు మళ్ళీ ముందుకు వస్తాడట, ఆ ఇరవై సంవత్సరాల ఆయుష్ను కూడా నేను తీసుకుంటాను అని చెప్పి. సరే అని చెప్పి ఆ గుడ్లగూబ ఇరవై సంవత్సరాల ఆయుష్ను కూడా మనిషికి ఇచ్చేస్తాడు. అయితే మనిషికి యాక్చువల్గా ఇచ్చినటువంటి నలభై సంవత్సరాలే కాకుండా గాడిద నుంచి ఇరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, కుక్క నుంచి ఇరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, గుడ్లగూబ నుంచి ఇరవై సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఆయుష్ను మనిషికి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే త మానవుడు తన జీవితంలో ఈ విధంగా తీసుకున్నటువంటి ఆయుష్ను ఎట్లా భరిస్తాడంటే, నలభై సంవత్సరాల తర్వాత తన జీవితాన్ని గాడిదలాగా వెట్టి చాకిరి చేసుకుంటూ తన పిల్లల కోసం, తన సంసారం కోసం ఎంతో బాధపడుతూ ఇరవై సంవత్సరాలను గడుపుతాడనమాట. నలభై నుంచి అరవై సంవత్సరాల జీవితం అవుతుంది. అరవై సంవత్సరాల జీవితం అయిన తర్వాత ఈ అరవయో సంవత్సరం వచ్చిన దగ్గర నుంచి చాలా మటుకు చాలా కుటుంబాలలో రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని చూడడానికి కానీ వాటికి కానీ సాధారణంగా చేస్తూ ఉంటారు. అటువంటి సేవ కాపలా కాస్తూ ఉంటారు. అది కుక్కలాగా కాపలా కాస్తూ తన జీవితాన్ని గడుపుతాడు. అరవై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసులో, ఇప్పుడు నలభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు కుక్క యొక్క ఆయుష్ అయిపోతుంది కదా. తర్వాత మిగతా ఇరవై సంవత్సరాలు, ఈ ఇరవై సంవత్సరాలలో గుడ్లగుబలాగా అంటే తనకి కళ్ళు కనపడవు, ఎవరేమంటున్నా కూడా అది సరిగా వినపడదు. తన జీవితాన్ని మౌనంగా ఉంటూ అందరినీ అందరినీ గమనిస్తూ ఒక మౌన మునిలాగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడనమాట. ఈ విధంగా మనిషి అత్యంత అతి ఆశతోటి ఈ ఈ ఆయుష్నంతా తీసుకొని తన ఆఖరి జీవితాన్ని చాలా కష్టతరంగా గడపడం జరుగుతుంది. అయితే మానవుడు ఏమనుకుంటాడంటే, ఈ నలభై సంవత్సరాల వయసులో నా బరువు బాధ్యతలు ఏవి తీరవు, కాబట్టి బరువు బాధ్యతలు తీరకముందే నేను వెళ్ళిపోతే ఎట్లా అని ఆలోచిస్తాడు. కానీ తదుపరి తన జీవితంలో వచ్చేటటువంటి కష్టాల గురించి ఆలోచించకుండా అత్యాశతోటి తను ఇంకా బతకాలి బతకాలి అనే కోరికతోటి అనవసరంగా వీళ్ళందరి ఆయుష్లు తీసుకొని మానవుడు అతి కష్టం మీద తన జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈ విధంగా చేయడం వలన ఎన్నో చిక్కులు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు ఎదుర్కొంటూ తన జీవితాన్ని గడపవలసినటువంటి అవసరం, గతి మానవుడికి పడుతుంది. కాబట్టి ఆశాజీవి అయినటువంటి ఈ మానవుడు అత్యాశతోటి తన ఆయుష్ను పెంచుకొని ఈ విధంగా బాధలు పడుతూ ఉంటాడు. మీ అందరికీ నచ్చితే కమెంట్ తప్పకుండా చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you అండి.